శ్రీమాత్రే నమః. వినాయక చవితి అయిపోయింది. నవరాత్రుల తర్వాత వచ్చే తది రోజు ఉండ్రాళ్ళ తద్దిగా మనం చేసుకుంటాం. ఉండ్రాళ్ళ తద్ది అంటే గౌరీదేవికి పూజ. చాలా చాలా పెద్ద పూజగా దీన్ని చేసుకోవచ్చు. వ్రతం, గౌరీదేవికి వ్రతం. ఈ వ్రతంలో తప్పనిసరిగా ఉండ్రాళ్ళు మనం ప ప్రసాదంగా చేసి అమ్మవారికి నివేదన చేయాలి. ఈ ఉండ్రాళ్ళను చేసుకునే విధానం తెలుసుకుందాం. ముందుగా రెండు కప్పుల బియ్యం పిండి. ఇది నేను తడిపి బియ్యము ఎండబెట్టి పట్టించుకున్న పిండి. రెండు కప్పుల బియ్యం పిండి తీసుకున్నాను. దానికి ఒక కప్పు బెల్లాన్ని కరిగించుకున్నాను. కరిగించుకొని ఈ బియ్యం పిండిలో ఒక స్పూను నెయ్యి, చిటికెడు యాలక పొడి, ఒక స్పూన్ నెయ్యి వేసేసి కలుపుతున్నాను. ఈ విధంగా బెల్లాన్ని నీళ్ళల్లో మరిగించాలి కొంచెం. మరీ పాకం రావాల్సిన పని లేదు. బాగా తెల్లనివ్వాలి బెల్లం నీళ్ళని. బెల్లం నీళ్ళని తెల్లనిచ్చి ఆ వేడి వేడి నీళ్ళని ఈ బియ్యం పిండిలో వేసి కలుపుకుంటూ రెండు మూడు సార్లు అదే విధంగా కలపాలి. ఒక్కసారే కలిపి వదిలేయకూడదు. రెండు మూడు సార్లు ఆ విధంగా కలపడం వలన పిండి చాలా స్మూత్గా వస్తుంది. ఈలోగా మనకి కొంచెం వేడిగా ఉంది, అందుకని ఇడ్లీ ప్లేట్లకి మనం ఆయిల్ అప్లై చేసుకున్నాను. అది కూడా నెయ్యి రాసి పక్కన పెట్టాను. బాగా వేడిగా ఉంది కదా, నీళ్లు చేయి పెట్టుకోవడానికి వీలుండదు. అందుకని స్పూన్తో కొంచెం అటు ఇటు అన్నాక కొంచెం వేడి తగ్గాక ఇప్పుడు మళ్ళీ నీళ్లు వేసుకుంటూ కలిపేయాలి. పిండిని కలుపుకునే విధానంలోనే మనకి ఈ ఉండ్రాళ్ళు కుడుములు చక్కగా వస్తాయి. నేను రెండు కప్పులు బియ్యం పిండి తీసుకున్నాను. ఒక కప్పు బెల్లం నీళ్లు వేడి చేసి ఇదిగోండి ఈ విధంగా కలిపాను. కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. యాలక పొడి వేసిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది పిండి కూడా కలుపుతున్నప్పుడే. స్వామివారికి లేదంటే అమ్మవార్లకి నివేదన చేసేటప్పుడు మనం వీలున్నంత వరకు ఒక్క చేత్తో చేయడానికి ప్రయత్నం చేయాలి. కుడి చేత్తో మాత్రమే చేయాలి. ఏ గారెలైనా అలాగే కుడుములైనా అంతే, ఏ వంటకమైనా ఒక్క చేత్తో చేయగలిగే వంట మాత్రమే చేస్తారు. అందుకే గారెలు బూరెలు అంటారు. అరిసెలు కూడా అమ్మవారికి నివేదనలో ఉండవు మనకి. ఒక చేత్తో మాత్రమే చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇది నేను చెప్పిన మాట కాదు, పెద్దలు చెప్పిన మాట. ఒక వీడియోలో ఎక్కడో చాగంటి గారు కూడా చెప్పారు ఒకసారి. అది అంతకు ముందర నుంచి అయినా సరే ఒక్క చేత్తో చేసే వంటలు మాత్రమే ఉంటాయి. రుచి చూడని కూరగాయలు మాత్రమే ప్రసాదాలకి ఇగా ఉంటాయి. అంటే బీరకాయ, దోసకాయ లాంటివి రుచి చూడ చూసి వండవలసిన కూరగాయలు కూడా మనకి భోజనాలకి లేదంటే ఇట్లా పెట్టవలసిన చోట ఉండవు కొన్ని చోట్ల. ఇదిగోండి ఈ విధంగా ఇలా స్మూత్గా ఉన్న పిండి త్వరగా అయిపోద్ది మనకి. ఆ ప్లేట్లకి నూనె రాసుకున్నాం కదా, అందులో చేసేసాం. ఇవి ఉండ్రాళ్ళు ఈ విధంగా చేసుకోవాలి. ఒకవేళ ఒక చేత్తో రానప్పుడు కింద కింద కొంచెం తడి క్లాత్ పీట మీద వేసుకొని ఆ ఆ బాల్ని పిండిని తీసుకొని ఆ క్లాత్ మీద అనాలి. అంతేగాని రెండు చేతులు వాడి చేయకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. పావు గంటలో మనకి కుడుములు అయిపోతాయి.
చాలా స్పీడ్గా అయిపోద్ది. అయితే గౌరీ నోము నోసుకోవడానికి ఇది చాలా మంచి రోజు అని చెప్పవచ్చు. ఈ సంవత్సరానికి ఒక్క రోజు మాత్రమే వస్తుంది. ఈరోజు ఉండ్రాళ్ళు ప్రసాదంగా అమ్మవారికి నివేదించడానికి మనకి ఈ ప్రసాదం ఉపయోగపడుతుంది. ఇది ఒక మంచి టిప్. ఇప్పుడు చూద్దాం. వేడి నీళ్లు బాగా కాచి, అంటే మనం ఇడ్లీ ఏ విధంగా అయితే పెట్టుకుంటామో అదే విధంగా అడుగున నీళ్లు కొంచెం వేడయ్యాక ఈ ఇడ్లీ ప్లేట్ని పెట్టేసేయాలి. ఏది మనం తయారు చేసుకున్న కుడుములు ఉండ్రాళ్ళు ఉన్న ప్లేట్ పెట్టేసి ఇప్పుడు నీరు పడకుండా ఆవిరి పడకుండా చక్కగా ఉడకాలంటే ఈ టిప్పు. ఒక పల్చని క్లాత్ లేదంటే కర్చీఫ్ లేదా లైనింగ్ పీసెస్ ఉంటాయి కదా, లైనింగ్ పీస్ వైట్దైనా సరే తడిపి ఈ తయారు చేసుకున్న కుడుములు కానీ ఉండ్రాళ్ళ మీద కానీ దాని మీద అలా పరచాలి. అప్పుడు పైనుంచి పడే ఆవిరి ఆ కుడుములు కావకుండా, చాలామంది కుడుములు చేస్తారు, నీరు నీరుగా ముద్ద ముద్దగా వస్తాయి. ఈ విధానంలో అస్సలు నీరు పడకుండా కుడు కుడుములు చక్కగా వస్తాయి. చూడండి ఎంత చక్కగా వస్తాయో. లేదంటే అంత నీరు నీరుగా ఆవిరి ఆవిరిగా ఉంటుంది. ఇడ్లీ ప్లా పాత్రలో చేసినా కూడా చక్కగా ఉంటాయి కుడుములు. రెండు రోజులు నిలవ కూడా ఉంటాయి. ఎందుకంటే ఇది ఆవిరి పడట్లేదు మనకి, క్లాత్తోనే ఉడుకుతుంది. తీస్తుంటే చూడండి ఎంత బాగా వస్తున్నాయి మనకి. కాకపోతే నెయ్యి రాసి వేసుకోవాలి ప్లేట్స్కి. పిండి కలుపుకునే విధానంలోనే కుడుములు వంకర పోకుండా ఉంటాయి. చేసేటప్పుడు ఏళ్ళు పడకుండా చేసుకుంటే బాగుంటుంది. పదో తారీఖు ఉదయాన్నే మనం ఏం చేసినా చేయకపోయినా కుడుములు ఉండ్రాళ్ళు అమ్మవారికి నివేదన చేస్తే మంచిది. Thank you.